ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Ramakatha Rasavahini ఇదో ప్రకరణము ఇరవై మూడవ రోజు రెండు వరములు. కుటిల మనస్కురాలైన మందర అనేక యుక్తులు పన్ని నిర్మల నిస్వార్థరాలైన కైక మనసును మాలిన్యపరిచి మహారాజుపై కక్షను సాధించుటకు తగిన రీతిగా తయారు చేసెను. అంతటితో కైక మనస్సు పూర్తిగా మారలేదను అనుమానముతో మరింత వినయ విధేయతలు ప్రదర్శించుచు చెంతకు వెళ్ళి కైకపాదముల చెంత కూర్చుని కంటి ధారలు విడుచునట్లు నటించుచు, అమ్మా, ఈ అయోధ్యలో మనలను గౌరవించువారెవ్వరు? నిన్ను లెక్క చేయువారెవ్వరు? ఎన్నటికైనను వారందరూ ఒక్కటియే. నీవే పరాయిదానవు. కొన్ని దినములలో నిన్ను అయోధ్య నుండి పంపవచ్చు. అంత పనికి కూడాను వారు వెనుదీయరు. మహారాజు మహామాటకారి, మాయల మారి. నీ చెంతకు వచ్చినప్పుడు మాత్రమే అల్లీబిల్లీ మాటలాడి అతని కార్యమును సాధించుకొని అవతలకి పోవును. అసలు నీవు దేనియందును ప్రధాన స్థానము అందుకొనలేకపోవుచుండుటలోనున్న అంతరార్థమును గుర్తించుకొనలేకపోవుచున్నావు. అమ్మా, నీకు జ్ఞాపకముండి ఉండవచ్చును. అయోధ్య రాజులు కేవలము కామరూపులే కాని ప్రేమరూపులు కారన్న సత్యము మీ తండ్రిగారు కనిపెట్టియే ఈ వృద్ధునకు నిన్నిచ్చి వివాహము చేయుటకు ముందు అంగీకరించరైరి. తదుపరి అనేక రాయబారములు నడిపి కడకు అనేక నిబంధనలు పెట్టి గర్గఋషి మాటపై నిన్నిచ్చి వివాహము చేయ నిర్ణయించిరి. అందులకు అంగీకరించి వారు నిన్ను వివాహమాడిరి. ఈనాడు ఆ నిబంధనలు నీటగలిపి నిన్ను మంటగలిపి నీ కొమరునకు ద్రోహము చేయ తలచి ఈ నాటకం ఆడుచున్నారు. లేకున్నా భరతుడు రాజ్యమున లేని సమయము కనిపెట్టి పరరాజులెవ్వరూ ఇందులో భాగము వహించుటకు వీలు లేకుండునటుల అప్పటికప్పుడు ఉట్టిపడునటుల రేపటికే పట్టాభిషేకమునకు ఏర్పాట్లు కావించుచున్నారన్న ఎంతటి కుచ్చితపు బుద్ధియో తామే యోచించుడు. పరరాజులకు తెలిపినా వారితో పాటు తమ తండ్రిగారు కూడా ఇందులో పాల్గొందురు. అప్పుడు నిన్ను వివాహమాడు సమయమున ఇచ్చిన వాగ్దానమును తమ తండ్రిగారు జ్ఞప్తికి తేవచ్చును. అందుచే ఎవ్వరికీ తెలియక కార్యము పూర్తిగా ముగించిన తరువాత తెలిపినను ఎవ్వరూ ఏమీ చేయలేరను ఉద్దేశముతో ఈ జిత్తులు మారి నక్క ఆటలాడుచున్నారు. ఈ సమయము తప్పినా నీ గతి కుక్కగతి కావచ్చును. కాన ఆలసించక చక్కగా యోచించి రామపట్టాభిషేకము జరుగుకుండుటకు తగిన విధానమును విచారించుటం మంచిది అని రోషమును నూరిపోయుచున్న మందరవాక్యములకు మనసిచ్చి, మందర, నీ మాటలు వినా ఒకదానికంటే మరొకటి పరమసత్యముగా తెలియచున్నది. నిజముగా ఆలసించుటకు ఇది తరుణము కాదు. ఇంకా ఏమి చేయవలేనో దానిని కూడా నీవే నిర్ణయించినా అందుకు తగినటులా నేను దానిని క్రియారూపమునకు తెత్తును అని కైకేయి అంగీకారమును తెలుపగనే మందర మరింత పొంగిపోయి ఇంక పట్టశక్యము కాని పటుత్వముతో, అమ్మా, ఇందులకు ఆలోచనలు వేరక్కరలేదు. కావలసిన ఆధారములు పరమసిద్ధముగానే ఉన్నవి. ఆనాడు దేవాసుర యుద్ధమున తమ సహాయమును అందుకొని మహారాజు అత్యంత ఆనందముతో తమను రెండు వరములు కోరుకొమ్మని తెలిపెను కదా. ఆనాడు నీవు అతన్ని వలపులకు లొంగి పలుకులను లక్ష్యపెట్టగా నీకిప్పుడు ఎట్టి కోరికలు లేవనియు అవసరము వచ్చినప్పుడు కోరుకొందుననియు సెలవిచ్చితివి. అవి ఈనాడు ఎంతయో మేలు చేయగలవు. కాన వాటిని ఈనాడు కోరవచ్చును కదా అని మందర చాలా తెలివితేటలుగా పలకగనే కైక ఉలిక్కిపడినట్ల తల ఎత్తి, మందర, నీకెంత తెలివితేటలే! రూపమునకు గూనిదానివైనా విచారణలో మహాసుందరమైన దానవు. రూపమందు అందము లోపించినా తెలివితేటల్లో మహాప్రవీణురాలుగా కనిపించుచున్నావు. ఈ రెండు వరములు ఈ సమయమున ఎట్లు కోరవలెనో దానిని కూడాను సూచించమని కైక తెలుపగనే, అమ్మా, ఒకటి తమ కుమారుని యువరాజుగా చేయమనియు మరొకటి రాముని రాజ్యములో నుండకుండునట్లు చేయమనియు కోరవచ్చును అని యోచించక అతి త్వరగా చెప్పుట చూచి కైక కొంత ఆలోచనలో పడి, మందర, కుమారునికి పట్టాభిషేకము చేయమని కోరుటలో కొంత న్యాయము కలదు. కానీ రాముని రాజ్యము నుంచి పంపమని కోరుటలో నా మనసు ఒప్పుకున్నది. అది నన్నెంతగానో బాధ పెట్టుచున్నది అని విచారముగా కూర్చున్న కైకను చూచి మందర మరింత వెగటుగా, అమ్మా, ఈ పిరికితనమునకు ఇది సమయము కాదు. ఆలసించిన అమృతము కూడా విషముగా మారవచ్చును. ఇందులో తప్పేమీ లేదు. ఈ విధమైన కాఠిన్యమును వహించకున్నా మన కార్యమునేమాత్రమూ సాధించలేము. నీ కొడుకు రాజు కావాలని ఉన్నా, నీవు రాజమాతవు కావాలని ఉన్నా ఈ రీతిగా నీవు సాధింపుము. లేదా నేనిప్పుడే విషము తీసుకుని ప్రాణమును విడుతును, బ్రతికి నీ బాధలు చూడలేను అని మహాప్రేమయుండినట్ల ప్రదర్శించి భోరున ఏడ్చెను. బాల్యము నుండి కైకను పెంచి ఆడించి పాడించి పెంచిన దాది ఒకటి చేత మందరన్న కైకకు మహా ఇష్టమొకటి చేత మారు మాటాడక మందరను సమాధానపరుచుతూ, మందర, నీవు బాధపడుకుము, తప్పక నేను నీకు ఆనందమును అందింతును. ఇప్పుడేమి చేయమందవో తెలుపుము అనగా మందర రాముని అరణ్యమునకు పంపుటలో నీవేమాత్రమూ చింతించక కోరుకొమ్మని తొందర పెట్టెను. ఇక రాజనీతులు పరిపాలనా విధానములు పసిగట్టిన దగుట చేత అరణ్యమునకు పంపుటలో కొంతకాలమును కూడాను నిర్ణయించుట మంచిదని తలంచి ఆనాటి నియమములను అనుసరించి పన్నెండు సంవత్సరములు దాటిన అనుభవము కలవానికే హక్కులు చెల్లునన్న శాసనమును గుర్తించి పద్నాలుగు సంవత్సరముల అరణ్యవాసము కోరిన తదుపరి తన కుమారునికే స్థిరాధికారం ఉండునని భావించి ఈ రెండు కోరికలను కోరుటకు సంసిద్ధురాలగుట గమనించిన మందర, అమ్మా, ఇక ఆలసింపకము, నీవు ఈ రీతిగా ఉండి కోరికలు కోరినచో మహారాజు ఏమాత్రము నీకు లొంగడు. నీవు మహాక్రోధమును ప్రదర్శించి శయ్యాగృహమును యథారీతిగా నుంచక చెల్లాచెదురు చేసి ఆభరణములు అటు ఇటు పారవేసి తలను విరబోసుకుని జీవితముపై ఆశను వదిలినట్లు నటించుచూ కోపగృహమున ప్రవేశించిన అప్పుడే నీ కోరికలు తగిన ఫలము చేకూరును. లెమ్ము, ముందు నీ కార్యమునకు ముందంజ వేయుము. నీ నిర్బంధ పెట్టుట చేత మందర మాటలకు లోబడి యథారీతి గావించెను. క్రోధగృహమును ప్రవేశించెను. మందర ఏమియూ తెలియని దానివలే తలుపులు బిగించి ద్వారము దగ్గర ఏడ్చుచుండునటుల నటించుచు కూలబడెను. ఇంతలో మహారాజు కొలువు నుండి చేయవలసిన ఏర్పాట్లన్నీయూ గావించి కౌసల్య మందిరమునకైనను వెళ్ళక తన నిర్ణయమును మొదట కైకకు చెప్పదలచి అతివేగముగా కైక భవనమునకు బయలుదేరి వెళ్ళెను. దారిలో పూర్తిగా దాసీలు ఏదో విచారముగా నుండినట్లు కనిపించిరి. వీరులకు రామపట్టాభిషేకము తెలియదు కనుక ఈ విధముగా నుండి యుందురని తలంచి నేరుగా శయ్యాగృహమునకు వెళ్ళెను. అక్కడ మహారాజు చెదిరిపోయిన నగలతో పారవేయబడిన బట్టలతో వికారమైన దృశ్యమునుగాంచి ఆశ్చర్యపడి కైక కొరకై అటూ ఇటూ తిరిగి చూచెను. ఇంతలో దాసి వచ్చి, మహారాజా, కైకేయీదేవి క్రోధగృహమున కలరని తెలుపగనే నిరాశాహృదయుడై అటు దిక్కు నడిచిపోయెను. కటికి చీకటిలో రోదన చేయుచు నేలపై పడియుండిన కైకను చూచి, కైక, ఏమిటి ఈ వికారము? ఇంత కోపమునకు కారణమేమి? నిన్నిట్టి స్థితికి తెప్పించిన వారెవ్వరో తెలుపుము. క్షణములో వారిని హతమార్చివత్తును. నీకు సంతోషమిత్తును. నీ మనోభిష్టమేదియో తెలుపుము. దానిని నెరవేర్చుటకు నేను సిద్ధముగా నున్నాను. నీ ఆనందమే నా ఆనందము. నీకంటే మించినది ఈ లోకమున మరొకటి నాకు లేదని నీకు తెలియదా? నన్నెందుకు పరీక్షింతువు? లెమ్ము, నీ అభిష్టము చెప్పుము అని అనేక విధముల తలనిమురుచు నేలపై పడియుండిన కైకను ప్రశ్నించుచున్న దశరథును చూచి కైక అతి ఆవేశముతో పండ్లు కొరుకుచూ అతని చేతిని తీసి ప్రక్కకు విసిరి, చాలు మీ బూటకపు మాటలు, ఇంతకాలము నమ్మి నేను ఈ స్థితికి వచ్చితిని. మీ మాటలిక నేను నమ్మను. మీరు కపటనాటకం ఆడుచున్నారని నేనెన్నడూ తలంచనైతిని. మిమ్ము నమ్మినందుకిదియా శిక్ష? చాలు చాలు, మీకిష్టమైన వారి చెంతకే పొండు. మనసు ఒకచోట, మాటలు మరొక చోట. మనసిచ్చిన వారికే మాటలు ఇవ్వండి.
నేనిక మీ మాటలను నమ్మునట్టి పరిస్థితిలో లేను. అనవసరముగా నన్ను మరింత బాధపెట్టక వచ్చిన దారిన పొండు. నేనేమైనా మీకేమి? దాసినై మరణించుట కంటే రాణినై మరణించుటే మంచిది. నేడే నా జీవితమునకు అంత్యదినము అని వెక్కి వెక్కి ఏడ్చుచున్న కైకేయి మాటలు అర్థము కాక దశరథుడు అయోమయ స్థితిలో ఆశ్చర్యపడెను. అంతటితో ఊరుకొనక మరింత ప్రేమతో దగ్గర కూర్చుని, కైక, ఏమిటి మాటలు? నాకు అర్థమగుటలేదు. కపటపు మాటలు కాని ఆటలు కాని నాలో ఏనాటికి లేవు, రావు. మాట మనసు రెండు ఒకే చోట నుండును కాని వేరువేరుగా యుండుటకు వీలు లేదు. ఇంతకాలమైనను నన్ను నీవు అర్థము చేసుకునలేకపోవుటలో గల కారణము నాకు తెలియకున్నది. ఇంతకు జరిగినదేదియో తెలుపక అర్థము లేని మాటలతో నన్ను చిత్రవద చేయకు. నీవీ విధముగా నుండుటకు కారణమేదో తెలుపుము అని బ్రతిమలాడెను. కాని ఫలము లేకపోయెను. కైక మాటిమాటికి దశరథుని మాటలను ఖండించుచూ అలక్ష్యపరచుచూ వెగటుగా నవ్వుచూ అతని మాటలకు విలువలేక నటించుచున్న ఆమె చేష్టలు మహారాజునకు బాధ కలిగించెను. చేయునది లేక మందరను పిలిచెను. మందర అంతకంటే అధికమైన శబ్దము చేయుచు, మహారాజా, అమ్మను కాపాడుడు అని పాదములపై పడి బోరున ఏడ్చున్నట్టులో నటించెను. మహారాజు నిర్మల చిత్తుడగుట చేత వారిరువురూ చేయుచున్నది నటనని తలంచక ఏదియో ప్రమాదము జరిగినదనీను లేకున్న తన ప్రియురాలు ఇంత మొండిగా ప్రవర్తించదనియు తలంచి మందరను కారణము తెలుపుమని మరొక పర్యాయము అడుగుట చేత మందర, రాజా, నేనేమని తెలుపగలను? నాకు వివరములు ఏమాత్రమూ తెలియవు. అమ్మగారి క్రోధమునకు కారణము ఎవ్వరికీ తెలుపుటలేదు. ఉన్నట్లుండి శయ్యాగృహము నుండి అతివేగముగా క్రోధగృహమునకు వచ్చుచుండుట చూచి నేనిచ్చటికి వచ్చి తిని. నేనెన్ని విధములు బ్రతిమలాడినను ఏమీయూ తెలుపుటలేదు. తమరికే తెలుపని వారు మాకు మాత్రము తెలుపుదురా? అమ్మగారు పడుచున్న బాధను మేము చూడలేకపోతున్నాము. అమ్మగారు ఏమి కాగలరో అన్న భయము చేత క్షణక్షణము కాచి మీకై వేచి ఉన్నాము. తమరు సమాధాన పరుపకున్న అమ్మగారు ప్రమాద స్థితికి రాగలరు. ఇప్పటికే కాలాతీతమైనది. మేమిక వెళ్ళి వత్తుము. తమరే కారణము అడిగి తెలుసుకొని తగిన శాంతిని చేకూర్చవలెనని సెలవు తీసుకుని బయటకు వెళ్ళెను. మహారాజు మందర మాటలు విన్న తరువాత మరింతగా కంగారు పడుచూ, కైక, నా దగ్గర మరుగెందుకు అని క్రిందపడిన కైక తలను ఎత్తి తన తొడపైన ఉంచుకొని అనేక విధముల కారణమును తెలుపగోరెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.